Hey guys, welcome back to my channel. So ఈరోజు ఏంటి అంటే మనం ఒక ట్రైన్ జర్నీ చేస్తున్నాం అనమాట. సో అది ఎక్కడ నుంచి అంటే తెనాలి జంక్షన్ నుండి మనం కేఎస్ఆర్ బెంగళూరుకి వెళ్ళిపోతున్నాం. సో తెనాలి జంక్షన్ చాలామందికి తెలుసు. సో ఒక గ్లింప్స్గా మేము ఒకటి చూపిస్తున్నాను అంతే. తెనాలి జంక్షన్. సో గాయ్స్, ఇంతకీ మనం ఏ ట్రైన్లో వెళ్తున్నాం ఇంకా మనం చెప్పలేదు కాబట్టి, సో మనం ఎక్కే ట్రైన్ వచ్చేసి శేషాద్రి ఎక్స్ప్రెస్, కాకినాడ టౌన్ నుంచి ఎస్ఎంవిటి బెంగళూరు వరకు వెళ్తుంది. అండ్ ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి one seven two one zero. And మనం తెనాలి జంక్షన్లో ఎక్కి కేఎస్ఆర్ బెంగళూరులో అయితే దిగేస్తున్నాం. సో గాయ్స్, దీని రూట్ వచ్చేసి కాకినాడ టౌన్ జంక్షన్ నుండి Samalkot junction, Anaparthi, Rajahmundry, Nidadavolu junction, Tanuku, Bhimavaram town, Akividu, Kaikaluru, Gudivada junction, Vijayawada junction railway station, Tenali junction, Bapatla, Chirala, Ongole, Singarayakonda, Kavali, Nellore, Gudur junction, Srikalahasti, Renigunta junction, Tirupati, Pakala junction, Chittoor, Katpadi junction, Gudiyatham, Vaniyambadi, Jolarpettai junction, Kuppam, Bangarpet, Thaikal, Malur, Whitefield, Krishnarajapuram and ఇంకా ఎస్ఎంవిటి బెంగళూరు. సో అది గైస్ రూట్ అనమాట. సో మేము లేసేటప్పటికి గుడియట్టం స్టేషన్లోకి ఎంటర్ అవుతున్నాం. అండ్ దీని మధ్యలో అసలు ల్యాండ్స్కేప్స్ చూడండి ఎంత బాగుందో. ఎస్పెషల్లీ ఇది అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ల్యాండ్స్కేప్స్ మాత్రం. సో ఇది అయిపోయిన వెంటనే మేము గుడియట్టంలోకి ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇది తమిళనాడులో ఉందన్నమాట, తమిళనాడు స్టేట్లో. సో అలా గుడియట్టం దాటాం. నెక్స్ట్ హైవే పక్కనే, నేషనల్ హైవే పక్కనే రైల్వే ట్రాక్ ఉందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఇలాంటి బ్యూటిఫుల్ వ్యూస్ అన్నీ మేము చూసాం. నెక్స్ట్ వచ్చేసి వనియంబాడి జంక్షన్కి అయితే వచ్చేసాం. సో చాలా స్పీడ్గా వెళ్ళింది ట్రైన్, అందుకే నేను స్లో మోషన్లో మరీ పెట్టాను. వనియంబాడి, సో అది యాక్చువల్లీ జంక్షన్ కాదు, వనియంబాడి స్టేషన్ అనమాట. సో ఆ తర్వాత నేను రూట్ చెప్పాను కదా, తర్వాత పడుకుండిపోయాను. సో పడుకొని లేసేటప్పటికి మేము మాలూరులో ఉన్నాం. సో మాలూరు తర్వాత వైట్ ఫీల్డ్ అనమాట. వైట్ ఫీల్డ్ తర్వాత ఇంకా కృష్ణరాజపురంకి ఎంటర్ అయిపోతాం. సో కృష్ణరాజపురంకి మేము వన్ అవర్ లేట్లో అయితే వెళ్ళాం.
సో లెవెన్ ఫార్టీకి వెళ్ళాల్సిన ట్రైన్ అయితే ట్వెల్వ్ ఫార్టీకి అయితే మేము కృష్ణరాజపురానికి అయితే వెళ్ళాము. So thanks for watching my video guys. So ఇలాంటి ఇంకా అద్భుతమైన వీడియోస్ అయితే వస్తున్నాయి. సో వెయిట్ అండ్ వాచ్ అన్నమాట. వన్ డే గ్యాప్లో నేను వీడియోస్ అన్నీ ఫటాఫటా పెట్టేస్తాను. So thanks for watching my videos. Please like, share and subscribe to my channel. So చాలా నాళ్ళ తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే మీకోసం అందరు అడుగుతున్నారు కాబట్టి చేశాను. Thank you for watching.